ప్రతిదిన పరలోక మన్నా అక్టోబరు పది. ప్రాచీన పురుషుని దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకునియున్నారు. కొలస్సీ మూడు తొమ్మిది పది. మన మనస్సు ఇష్టతల యందు మాత్రమే పాతవి గతించి అన్ని నూతనమాయెను. మర్త్యమైన దానిని అమరత్వమైనదిగా ధరించుకునినప్పుడు, అవినీతి లేదా దుర్మార్గము నీతిగా హెచ్చింపబడినప్పుడు మహిమలో శక్తిలో ఆత్మస్వరూపులుగా ఎత్తబడుదుము. అప్పుడు మనము నిజమైన మార్పు పొందియున్నాము. కాని ఈ లోపల మెదటి పునరుద్ధానములో పాలుపొందుటకు అర్హులముగా లెక్కించబడుటకు మన మనస్సులోని అంగీకారమును మన ప్రభువు మనము ఎలాగుండవలెనని కోరుచున్నాడో అలాగుననే మనఃపూర్వకముగా ఉండగోరుచున్నట్లు మనము రుజువు చేయుట అవశ్యము. మన హృదయములకు మరియు తలంపులకు కఠినమైన నిషు కంటే మరి ఏ విధముగా మరుగైన రుజువుగా మన ప్రభువునకు మరియు మన కొరకు చూపించకునలేదు. ఇది మనకు గొప్ప సహాయముగా ఉండును. రీప్రింట్ మూడు వేల మూడు వందల ఏడు.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో ఆ, ఒక ఆధ్యాత్మిక పరివర్తన గురించి మాట్లాడుకుందాం. మన ముందు కొలొసీయులకు రాసిన పత్రిక ఉంది. అందులో మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
అవును, దానితో పాటు డైలీ మన్నా అక్టోబర్ పదవ తేదీ వ్యాఖ్యానం కూడా ఉంది.
కరెక్ట్. ఈ రెండింటి ఆధారంగా, అంటే పాత మనుషుడిని వదిలేయడం, కొత్త మనుషుడిని ధరించుకోవడం, దీని లోతుపాతులేంటో చూద్దాం. సరే, మొదట కొలొసీయులకు మూడు తొమ్మిది పది వచనాలు ఏం చెప్తున్నాయో చూద్దామా?
తప్పకుండా. అక్కడ ఆ, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి అని మొదలవుతుంది.
అవును, పూర్వ స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి.
పరిత్యజించి జ్ఞానము కలుగుట వలన దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొనియున్నారు.
అంటే ఇక్కడ పూర్వ స్వభావమంటే మన పాత జీవితం, క్రీస్తు లేని జీవితం అనుకోవచ్చా?
అవునవును, పాపపు అలవాట్లు, ఆలోచనలు అదంతా.
మరి నవీన స్వభావమంటే ఆ, దేవుని స్వరూపంలో కొత్తగా మారడం.
సరిగ్గా, దేవుని జ్ఞానంలో నూతనపరచబడటం. అయితే ఇక్కడే హ్మ్, ఈ డైలీ మన్నా వ్యాఖ్యానం ఒక ఆసక్తికరమైన పాయింట్ చెప్తోంది.
ఏమిటది?
అదేమిటంటే, ఈ మార్పు అంటే పాతవి వదిలి కొత్తవి ధరించుకోవటం. ప్రస్తుతానికి ఈ జీవితంలో కేవలం మన మనసులో, మన సంకల్పంలో మాత్రమే జరిగిందట.
ఓ.
అంటే పూర్తిగా భౌతికంగా ఇంకా మారలేదనా? కేవలం మానసిక స్థాయిలోనేనా?
అవును, వ్యాఖ్యానం ప్రకారం నిజమైన సంపూర్ణమైన భౌతిక మార్పు అదింకా వాలేదు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఎప్పుడొస్తుంది ఆ పూర్తి మార్పు?
వ్యాఖ్యానం ఏం వివరిస్తోందంటే, ఎప్పుడైతే ఈ మన మర్త్య శరీరం, అంటే నశించిపోయే శరీరం, అమర్త్యతను ధరించుకుంటోందో.
ఆ అమర్త్యతను.
అవును, ఎప్పుడైతే ఈ శరీరం మహిమలో, శక్తిలో ఒక ఆత్మీయ శరీరంగా మార్చబడుతుందో,
అంటే పునరుత్థానంలో అన్నమాట.
ఖచ్చితంగా పునరుత్థాన సమయంలోనే ఈ కొత్త మనుషుణ్ణి ధరించుకోవటం అనేది సంపూర్ణంగా వాస్తవరూపం దాలుస్తుంది.
కాబట్టి ఆ వ్యాఖ్యానం దృష్టిలో ప్రస్తుతానికి మన పోరాటమంతా మనసులోనే జరుగుతోంది. భవిష్యత్తు మార్పుకు ఇది ఒక రకమైన ఫయ్యారి అన్నమాట.
అవును, పునాది లాంటిది.
మరి వ్యాఖ్యానంలో మొదటి పునరుత్థానం గురించి కూడా ప్రస్తావించారు కదా. అందులో పాలు పొందాలంటే, అంటే యోగ్యులుగా ఉండాలంటే ప్రస్తుతం ఏం చెయ్యాలి?
మంచి ప్రశ్న. ఆ మొదటి పునరుత్థానంలో భాగం కావాలంటే ఇప్పుడు మనం మన మనసు ఎంత సుముఖంగా ఉందో చూపించాలట.
సుముఖంగా ఉండడమంటే?
అంటే ప్రభువు మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో అలా జీవించాలనే బలమైన కోరిక, నిబద్ధత. దాన్ని మనం ప్రదర్శించాలి.
ఇది కేవలం పైకి కనిపించే భక్తి కాదన్నమాట.
కాదు కాదు, ఇది అంతర్గతమైన సంసిద్ధత. మన సంకల్పం దేవుని చిత్తానికి లోబడుతుందని చూపించడం.
అయితే ఈ సుముఖతను, ఈ నిబద్ధతను ఎలా చూపించాలి? కేవలం చెడు మానేస్తే సరిపోతుందా, లేక చురుగ్గా ఏదైనా చెయ్యాలా?
చాలా మంచి పాయింట్ అడిగారు. చూడండి, వ్యాఖ్యానం ప్రకారం ఇది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది.
అంటే?
అంటే చెడును, పాత స్వభావాన్ని, అబద్ధాలను, వాటిని వదిలేయడం మొదటి భాగం.
సరే.
కాని అంతే ముఖ్యంగా మనం మన హృదయాలపై, మన ఆలోచనలపై చాలా కఠినమైన నిఘా పెట్టాలట.
నిఘా పెట్టడమా? ఎలా?
అంటే మన ఆలోచనలు ఎటుపోతున్నాయి, మన ఉద్దేశ్యాలేంటి అని నిరంతరం పరిశీలించుకోవడం, వాటిని దేవుని చిత్తానికి అనుగుణంగా సరిదిద్దుకోవడానికి ప్రయత్నించడం.
ఓ, అంటే నిరంతర ఆత్మపరిశీలన, స్వీయ నియంత్రణ అవసరమన్నమాట.
అవును, ఇది మన నిబద్ధతను ప్రభువుకు చూపించడమే కాకుండా మనల్ని మనం ఆధ్యాత్మికంగా బలపర్చుకోవడానికి కూడా సహాయపడుతుంది.
అంటే మన ఆలోచనలను, కోరికలను దేవుని వాక్యపు వెలుగులో ఎప్పటికప్పుడు సరిచూసుకోవాలి.
సరిగ్గా చెప్పారు. అదే కీలకం. మన క్రియల వెనుకున్న మోటివేషన్ కూడా ముఖ్యమేనని ఈ వ్యాఖ్యానం పరోక్షంగా సూచిస్తోంది. అయితే ఇక్కడ లోతుగా ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏంటది?
చూడండి, ఈ వ్యాఖ్యానం ప్రకారం భవిష్యత్తులో ఆ గొప్ప పరివర్తన జరగడానికి మన ప్రస్తుత మానసిక సంకల్ప స్థితి ఇంత ప్రధానమైతే, మరి మన హృదయాన్ని, ఆలోచనలను ఇలా నిరంతరం కనిపెట్టుకుని ఉండాలి అనే ఆలోచన, ఇది మన రోజువారీ జీవితాన్ని, మన ప్రాధాన్యతలను, అసలు మనం ప్రపంచాన్ని చూసే విధానాన్ని ఎలా మారుస్తుంది, లేదా ఎలా మార్చాలి?
అవును.
దీని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం.